ముస్లింలకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా అండగా ఉంటారని పిఠాపురం నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ తెలియజేశారు. రంజాన్ సందర్భంగా పిఠాపురం పట్టణంలోని గుట్ల వీధిలో ఉన్న మసీదును, కత్తులగూడెంలో ఉన్న మసీదును గీతా విశ్వనాథ్ సందర్శించారు. ఈ సందర్భంగా ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసి మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గండేపల్లి బాబీ, పట్టణ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రావుల మాధవరావు, కొత్తుం దత్తుడు, మొయినుద్దీన్, జలాలుద్దీన్, జోహర్ అలీ తదితరులు పాల్గొన్నారు.
రంజాన్ మరి నలభై రోజులు కూడా ఈ ముప్పై రోజులు ఆ ముస్లిం సోదరులు సోదరీమణుల కుటుంబాలన్నీ కూడా ఉపవాస దీక్షలో ఉండి కఠినమైన దీక్షను చేసి ఆ, అల్లా ఆశీర్వాదం పొందటానికి వారు ఎన్నో నియమాలతో ఉపవాస దీక్షలు పూర్తి చేసుకుని ఈరోజు రంజాన్ మా పర్వదిన సందర్భంగా హృదయపూర్వకంగా ముస్లిం సోదర సోదరీమణులకు, ఆ, వారి కుటుంబాలకు, వారి సన్నిహితులందరికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పిఠాపురం నియోజకవర్గం తరపున, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి తరపున హృదయపూర్వకంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈద్ ముబారక్. ఈద్ ముబారక్.